సమరయ గలిలయ రెండింటి మధ్యలో గుండా వెళ్తున్నాడంట. సమరయ గలిలయ. సమరయుల్ని యూదులు అన్యులుగా ఎంచుతారు. సమరయుల్ని యూదులు అన్యులుగా ఎంచుతారు. గలిలయలో యూదులు, సమరయలోనేమో సమరయులు, అంటే అన్యులు అనుకోండి. యేసు ప్రభు కూడా అన్నాడు, ఈ అన్యుడు తప్ప ఇంకా ఎవడు రాలేదా అని. కాబట్టి ఇటుపక్క అన్యులు, ఇటుపక్క యూదులు, ఆ మధ్యలో వెళ్తున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పది మంది కుష్ఠరోగంతో ఉన్నటువంటి వ్యక్తులు ఆయనకి ఎదురుపడ్డారు. జబ్బు రాకముందు జబ్బు రాకముందు వాళ్ళు యూదులు, వీళ్ళు అన్యులు. కుష్ఠరోగం వచ్చేసరికి ఇక యూదులు లేదు, అన్యులు లేదు. కుష్ఠవ్యాధి వస్తే యూదులలో నుంచి యూదుల్ని వెలివేస్తారు. ఎందుకంటే కుష్ఠ జబ్బు ఉన్నటువంటి వ్యక్తి అపవిత్రుడు. అపవిత్రుడు. ఈ అపవిత్రుడు యూదుల్లో ఎవరిని టచ్ చేయకూడదు, యూదుల పాళ్యంలో కూడా ఉండకూడదు. కుష్ఠరోగం వస్తే ఉన్నెవరు, ఊరి బయటికి వెళ్ళిపోవాలి. ఆ కుటుంబ సభ్యులు ఏదో అంత రొట్టె తీసుకెళ్ళిస్తే తిని బతకాలి. చావు వచ్చిన దాకా అదే శిక్ష. ఆ జబ్బే ఒక శిక్ష అతనికి. అది అపవిత్రత సూచించేటువంటి జబ్బు అన్నమాట. ఆ జబ్బు వచ్చినోడు అపవిత్రుడు, అని ముట్టకూడదు. కాబట్టి ఈ యూదులైనప్పటికీ జబ్బు వచ్చినప్పుడు వాళ్ళు కూడా మరి అపవిత్రులు కదా, వాళ్ళని కూడా ఊరు బయట నెట్టేస్తారు. కాబట్టి వీళ్ళు ఊరు బయటకు వచ్చారు. ఆ సమయంలో కూడా ఒకటి కుష్ఠవ్యాధి వస్తే వాడు బయటకు వచ్చాడు. ఇక ఇక్కడ జబ్బు వచ్చినప్పుడు, చావు వచ్చినప్పుడు కులాలు, మతాలు, అంటరానితనం, భేదాలు ఉండవు. శ్మశానానికి పోయి చూస్తే ఏ పుర్రె ఏ కులపొడుదో అర్థం కాదు. స్తోత్రం, హల్లెలూయా. అవునా? మీరు చూపిస్తారా ఈ ఈ పుర్రె ఫలానా క్యాస్ట్ ఓడిది, ఫలానా మతం ఓడిదని? బొందలగడ్డలో ఏం లేవు. ఒకటి, హాస్పిటల్లో పేషెంట్స్ని చూడండి, అక్కడ ఎవడన్నా క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొస్తాడా? లేదు. రోగం వచ్చిందా అట్లయితే నువ్వు ఆసుపత్రిలో పేషెంట్ నువ్వు అంతే. నీ పక్కన ఏ క్యాస్ట్ వాడో లేదు. ఆడు చస్తాడా, నేను చస్తానా, నేను చస్తానా, ఆడు చస్తాడన్న సోపే కానీ ఆడి కులం ఏంది, నా కులం ఏంది, ఇక కులం కుళ్ళాడు పనికిరాదు. ఎవడన్నా మీరు ఫలానా క్యాస్ట్ ఏదంటే క్యాస్ట్లో నీ బొందలేదు, ఊరుకోరా బాబా సచ్చేటట్టు నన్ను జబ్బు వచ్చింది నాకు అన్నాడు. స్తోత్రం. ఇవన్నీ బాగున్నప్పుడు పడే ఎచ్చులు అనమాట. చావకు ముందు అన్ని బాగున్నప్పుడు పడే ఎచ్చులు.
తేడా వస్తే సావు వచ్చినా రోగం వచ్చినా మొత్తం పోతాయి. ఓకే, వీళ్ళకి జబ్బు వచ్చింది, సమరయుడు లేదు, యూదులు లేదు, మొత్తం కలిసి ఊరు బయటకు వచ్చారు పది మంది. వాళ్ళు గ్రూప్ అయిపోయారు. ఒకరిని చూసి ఒకడు ఓదార్చుకుంటున్నారు, ఆదరించుకుంటున్నారు. ఈలోపు ఒక సమాచారం వచ్చింది వాళ్ళకి. నజరేతులో నుంచి ఒక ఆయన వచ్చాడు, సైతం సజీవులుగా లేపుతున్నాడు. వీళ్ళు ఆయన చూశారు, కేకలేశారు, ప్రభువా ప్రభువా ప్రభువా, మమ్మల్ని కరుణించు, మమ్మల్ని కరుణించు, మమ్మల్ని స్వస్థపరచయ్యా, ఈ శాపగ్రస్తమైన జబ్బుతో బాధపడుతున్నామయ్యా, మమ్మల్ని కనికరించు ప్రభువా, మమ్మల్ని కరుణించు అని కేకలేశారు అని కేకలేశారు. వాళ్ళంత దూరంలో ఉండి కేకలేస్తేనే ఆయనకు అర్థమైపోయింది కుష్ఠవ్యాధి చేత బాధపడుతున్నారని. వాళ్ళ దీనావస్థను చూసి, నాకు తెలిసి వాళ్ళ కోసమే పోయినట్టున్నాడు. ఆయనకు తెలుస్తుంది, ఆయనకు తెలుస్తుంది ఏ బిడ్డ ఏ బాధలో ఉన్నాడో, ఏ బిడ్డ ఏ శోధనలో ఉన్నాడో, ఏ బిడ్డ ఏ వేదనలో ఉన్నాడో ఆయనకు తెలుసు. ఆయన లక్ష మందికి ప్రసంగం చేస్తాడు, పదివేల మందికి ప్రసంగం చేస్తాడు, వంద మందికి ప్రసంగం చేస్తాడు, పది మందికి ప్రసంగం చేస్తాడు, ఒకటికి కూడా చేస్తాడు. ఒక్కడే కదా అని దాటిపోడు. అర్థమైందా? ఒక్కడికి కూడా వదిలిపెట్టడు. ఎందుకంటే ఆ ఒకడు కూడా ఆయన సృష్టే కాబట్టి. దీనుల ఆర్తధ్వని వినే దేవుడు నా దేవుడు. వినబడింది. వాళ్ళు ఉన్న ప్రదేశానికి వచ్చాడు. వాళ్ళు అంత దూరాన్ని నిలిచి కేకలేశారు. మారు మాట్లాడలా, ఒకటే మాట చెప్పాడు, మీరు వెళ్ళి మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకోండి అన్నాడు. యాజకునికి ఎప్పుడు కనపరచగలరో తెలుసా? కుష్ఠరోగం వచ్చిన వాడికి ఒకవేళ దేవుని దయగలిగి వానికి ఆ రోగం వెనక్కి తిరిగి వానికి అది బాగుపడితే అప్పుడు రూల్ ఏంటంటే అతను డైరెక్ట్గా ఇంటికి వెళ్ళకూడదు, ముందు మందిరం దగ్గరికి వెళ్ళాలి. అక్కడ యాజకునికి కనపరుచుకోవాలి. యాజకుడు ఆ కుష్ఠరోగము వాడిని విడిచిందా లేదా చెక్ చేస్తాడు, చూస్తాడు. తగ్గిపోయింది అనిపించింది అనుకో, బాయ్ నీకు ఆ జబ్బు తగ్గింది, నువ్వు శుద్ధుడు అయ్యావు, స్వస్థత పొందావు, మోషే నియమించినటువంటి కానుకను సమర్పించుకొని శుద్ధుడివై నీ ఇంటికి నువ్వు చేరొచ్చు అని చెప్పి యాజకుడి సాక్ష్యం ఇస్తే అప్పుడు ఆ మోషే నియమించిన కానుక ఏదైతే ఉందో అది సమర్పించి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాలి. అది రూల్.
కాబట్టి యేసుప్రభు ఏమన్నాడంటే, మిమ్మల్ని నేను స్వస్థపరిచానని కానీ, బాగు చేశానని కానీ, ఇక మీకు ఆ జబ్బు ఉండదని కానీ, లేకపోతే ఇప్పుడే మిమ్మల్ని ముడతానని కానీ ఏం చెప్పలా. ఒకటే, ప్రభువా మమ్మను కరుణించు అని వాళ్ళు కేకలేశారు. ఆయన రెండవ మాటకి ఏం చెప్పాడంటే, వాళ్ళ మాటకి బదులు మాటకి ఏం చెప్పాడు, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకోండి అన్నాడు. అంటే ఏమర్థమో తెలుసా? ఏమర్థమో తెలుసా? ఆ వ్యాధి మిమ్మల్ని విడిచింది, మీరు అడిగారు కదా, నేను ఆమోదించాను, అది విడిచింది, పోండి అన్నాడు. పోయి ముందు చేయాల్సిందేంది? యాజకునికి కనపరుచుకోండి. వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది. జబ్బు తగ్గితే కదా పోవాలి, మనకి ఇంకా ఎక్కడ ఎక్కడే ఉన్నాయి, ఇట్లా పెట్టుకొని యాజకుడి దగ్గరికి పోతే రాళ్ళు తీసుకొని కొడతారు కదా, ఇదేంది ఇలానే ఉండి యాజకుని దగ్గరికి పో అంటాడేంటి అనే డౌట్ వచ్చినా, ఆయన చెప్పాడు గనుక మనం పోదాం, ఆయన చెప్పాడు గనుక మనం పోదాం, ఖచ్చితంగా ఆయన సెలవిచ్చాడు గనుక ఈ జబ్బు మనల్ని విడిచిపెట్టిద్ది, సందేహం లేదు అని విశ్వాసాన్ని కలిగి నాలుగు అడుగులు వేశారు. ఇక పోవటం మొదలు పెట్టారు. వారు వెళ్ళుచూ ఉన్నారు. అట్లా నడుస్తూ నడుస్తూ వెళ్తూ వెళ్తూ ఉండగా వాళ్ళకి ఇలాగ అయిపోయినటువంటి ఆ వ్రేళ్ళు ఓపెన్ అయినాయి. కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు ఈ ఫింగర్స్ అలా బెండ్ అయిపోతాయి, అన్ని గాయాలు అవుతాయి, స్పర్శ ఉండదు, అర్థం కాదు. ఆ కండిషన్లో ఉన్నటువంటి వాళ్ళ చేతులు ఓపెన్ అయినాయి, కాళ్ళు సరి చేయబడ్డాయి. వారి శరీరంలో ఉన్న ఆ రోగమంతా కూడా తొలగిపోయి, అదిగో అప్పటిదాకా బట్టలు కట్టుకున్నారు ఆ చేతులకి, అవన్నీ కూడా ఓపెన్, స్వస్థత పొందేశారు, బాగుపడ్డారు. పోవుచూ ఉండగా, వెళ్ళుచూ ఉండగా వారు శుద్ధులైంది, అంటే స్వస్థత పొందారు. పొందిన తర్వాత తొమ్మిది మంది అటే పోయారు. ఒకడేమో, ఆ సమరయుడేమో, ఈ జబ్బు నాకు ఎలా తగ్గింది, ఈ రోగం నన్ను ఎలా విడిచింది, ఇన్నాళ్ళు నన్ను పట్టి పీడించి నా కుటుంబానికి సమాజానికి నన్ను దూరం చేసి ఊరి వెలపట బ్రతికేటట్టు చేసిన ఈ జబ్బు నన్ను ఎలా వదిలింది అంటే, అదిగో ఆయన మాట సెలవిచ్చాడు, ఈ కార్యం జరిగింది, ఇదిగో ఆయన సర్వాధికారి,
కార్యం జరిగింది. ఆయన సర్వాధికారి, సర్వాధికారి.
ఆయన దేవుడో,
ఆయన దేవుడో, ఆయన దేవుడో.
ఎందుకంటే ఆయన వాక్కు చేత నన్ను శుద్ధిని చేశాడు, నన్ను స్వస్థపరిచాడు.
నేను కనపరుచుకుంటే ఆయనకి కనపరుచుకోవాలి. అంతకు మించినటువంటి గొప్పోడు ఎవరున్నారు? ఒకటి. రెండోది, యూదులకేమో ప్రధాన యాజకుడు ఉన్నాడు, సమరయునికి ఎవరున్నారు? సమరయునికి ఉన్నది ఎవరు లేరు. సమరయునికి ఉన్నది యేసే. అందుకే వాళ్ళకి యాజకుడు వాళ్ళ పాళెంలో ఉంటే, నా యాజకుడు నువ్వేనయ్యా, నా రాజువు నువ్వేనయ్యా, నా రక్షకుడివి నువ్వేనయ్యా అని పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాల మీద పడ్డాడు.
నువ్వేనయ్యా అని పరిగెత్తుకుంటూ ఆయన పాదాల మీద పడ్డాడు.
పడి ఏడుస్తున్నాడు.
పడి ఏడుస్తున్నాడు.
ఆ జబ్బు చేత కొన్ని సంవత్సరాలు సఫర్ అయ్యాడు. ఇప్పుడు అతని సంతోషానికి అవధులు లేవు. ప్రభువా నీకు స్తోత్రమయ్యా అని గొప్ప శబ్దంతో ఎలుగెత్తి కేకలు వేస్తూ వచ్చి ఆయన పాదాలు పట్టుకున్నాడు. గమనించండి, యేసు ప్రభు వాణ్ణి చూసి సంతోషపడ్డా మళ్ళా వెనక్కి చూశాడు. పది మంది కదా నన్ను ఎదుర్కొంది, పది మంది శుద్ధులైరి కారా, పది మంది బాగుపడలేదా, పది మందికి స్వస్థత రాలేదా? ఒకవేళ పది మందికి స్వస్థత వస్తే ఈ అన్యుడు తప్ప మళ్ళా తిరిగి నా యొద్దకు వచ్చిన తొమ్మిది మంది లేరే అని వారి విషయమై ఆయన బాధపడ్డాడు. బాధపడి, సరే వాళ్ళు యాజకుడి కోసం వెళ్ళారు లేపోని, నువ్వు తిరిగి వచ్చావు నాయనా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని ప్రభు ఆయన్ని దీవించాడు ఆ సమరయుణ్ణి. ఇది జరిగిన స్టోరీ. ఇందులో మనం గుర్తించదగ్గ కొన్ని పాఠాలు ఉన్నాయి.